అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. పొద్దున తిరుపతికి వెళ్ళానండి నేను. ఎందుకు వెళ్ళాను అంటే హాస్పిటల్కి వెళ్ళాను. ఏ హాస్పిటల్ అంటే ఆయుర్వేదం హాస్పిటల్. ఎందుకు అంటే ఈ కన్ను పడడం చేత తల అదిరి కొంచెం కన్ను ఇబ్బందిగా ఉంది. ఇదో ఇలా ఇలా ఎక్కడైనా తలలో ఎక్కడ చేయి పెట్టినా కూడా ఇది అదురుతుందన్నమాట. అదేవిధంగా అని కనుక సీదితే ఒకరో చిన్నగా అయినా సరే అని సీదాను అనుకోండి, కంట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. అందుకని ఆయుర్వేదం హాస్పిటల్కి వెళ్ళాను. ఏంటి ఆయుర్వేదంగా ఏం వాడితే బాగుంటుంది ఇది అని. నేను ఏది కూడా ఏ సమస్య కూడా అసలు ఏది మామూలుగా నార్మల్గా వచ్చేటివి రావండి. ఇలా అనుకోకుండా ఏదైనా వస్తే అది ఆయుర్వేదం. అదే చెప్పాను ఈరోజు డాక్టర్ గారికి కూడాను. 30 సంవత్సరాలు అయింది సార్ నేను ఆ హాస్పిటల్కి వచ్చి, ఇది కన్ను కదా కొంచెం అందువల్ల రావాల్సి వచ్చిందని. ఇదిగో అక్కడ పూలు కూడా తీసుకొచ్చాను అనమాట. అరకిలో పూలు తెచ్చాను. ఇదిగోండి అరకిలో పూలు. ఇంకా తిరుపతిలో తెచ్చినవి అక్కడ ఏమేమి తెచ్చానంటే ఇదిగోండి ఆకు, ఇదేమో చూడండి, ఒక కట్ట పుదీనా, 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా చాలా మంచిదండి. ఇంకపోతే ఇదిగోండి పొట్లకాయలు తీసుకున్నాను. ఈ పొట్లకాయలు ఇప్పుడు అశోకుడికి బజ్జీలు కావాలంట, ఒక కాయ వేసి బజ్జీలు చేసిస్తానండి వాళ్ళకి. అదేవిధంగా క్యారెట్ కూడా తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది కదా క్యారెట్, ఇలా క్యారెట్ కూడా తీసుకున్నాను అనమాట. అదేవిధంగా ఇవి చూడండి, ఇవి శ్యామగడ్డలు. శ్యామగడ్డలు తెలుసు కదా మీకు, శ్యామగడ్డలు. ఇవి వచ్చి పచ్చి బఠానీలు. బఠానీలు రంగులు వేస్తారండి. మీరు మామూలుగా ప్యాకింగ్ చేసినట్టు తీసుకుంటే కొన్ని వచ్చి రంగులు లేకుండా ఉండే ప్యాకింగ్ అవి ఐస్లో పెట్టుంటారు, అవి వేరే. ఈ ఫ్రెష్గా కాయలు దొరుకుతాయి కదా, మరి ఈ కాయలు తీసుకుంటే ఇంకా బెస్ట్ కదా, ఏ కలరు ఉండవు, అదేవిధంగా ఫ్రెష్గా ఉంటాయి కదా. కాబట్టి ఈ బఠానీలు కాయలు తీసుకున్నాను హాఫ్ కిలో.
చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఒలిచిపెట్టుకోవాలి. అదేవిధంగా వీటిని ఏమో గింజలు అంటారండి వీటిని. పెద్దోళ్ళు ఏదో అనేవాళ్ళండి గింజలు, చిక్కుడుకాయలాగా ఉంటాయి. వీటి పేరు మర్చిపోయాను. ఇవి తీసుకుని వచ్చాను అనమాట. అన్న ఎత్తి పెడతా, ఇస్తా ఉన్నాను. పచ్చి బఠానీలు ఒలిసి ఇస్తా. ఇదిగోండి నాకు రాసి ఇచ్చిన మెడిసిన్స్ అన్నమాట. ఈ మెడిసిన్స్ ఏంటి అంటే ఇది కంట్లోకి, అంటే కన్ను కొద్దిగా మసగ్గా కనిపిస్తుంది కదా, చదివేదానికి కష్టపడుతున్నా కదా, అందరూ చెబుతున్నారు కంటికి చూపించండి అని. ఇది కంట్లోకి డ్రాప్ అన్నమాట. అదేవిధంగా ఇది తేనె. ఈ తేనె వేరండి, ఈ మెడిసిన్ లేక మాత్రమే తేనె, ఇది నార్మల్ తేనె అయితే కాదు. ఈ తేనె, ఈ పొడిలో హాఫ్ టీ స్పూను పొడి వేసుకుని, ఇది ఒక స్పూన్ తేనె వేసుకుని రంగళించుకుని తినాలన్నమాట ఈ మెడిసిన్. తర్వాత ఇది వచ్చి త్రిఫల ఘృతం అంటండి. ఇది క్రీమ్ లాగా నెయ్యి లాగా ఉంటుందంట. ఇది వచ్చి ఉదయం ఒక స్పూన్ తినమని చెప్పారు. ఇవి వచ్చి ట్యాబ్లెట్స్ అండి, అశ్వగంధ లాగా. ఈ ట్యాబ్లెట్స్ వచ్చి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోమన్నారు, ఆయుర్వేదం మొత్తం అన్నమాట. ఇది కూడా ఒక ట్యాబ్లెట్ వేసుకోమన్నారనమాట. ఓకే, ఈ మెడిసిన్స్ అన్నమాట. ఈ మెడిసిన్స్ ఎంత అయ్యాయి చెప్పండి? 3000 అయ్యాయండి, 3000 అయ్యాయి మెడిసిన్స్. ఇంకపోతే ఇది వచ్చి డాక్టరు మనకు రాసిచ్చినటువంటి మెడిసిన్, అక్కడే తీసుకున్నాం ఆయుర్వేదంలో. ప్రొఫెసర్ అనమాట సారు. ఇదిగోండి, ఇది నేను ఎక్స్ట్రాగా తీసుకున్నాను అనమాట. మీకు చెబుతూ ఉంటా కదా, పంచ తులసి మీకు చెబుతూ ఉంటా కదా నేను. ఇది చల్లకాలం కదా, చలికాలం, శీతలకాలం. అదేవిధంగా జలుబులు, చిన్న చిన్న ఇవేమీ రాకుండా ఉండాలి అంటే, రెసిస్టెన్సీ పవర్ని పెంచుకోవాలి అంటే, ఆరోగ్యం బాగుండాలంటే ఇది 20 లీటర్లు నీళ్ళల్లోకి ఒక డ్రాప్ వేసుకుంటే చాలండి. 1 లేదా 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారంటే, డ్రైనేజ్ వాటర్లో కూడా 20 లీటర్ల వాటర్ని ఇది ఒక్క బొట్టు వేస్తే క్లియర్ చేస్తుంది అని చెప్తారు. అది మనకొద్దు, దాంతో పని లేదంటే ఉదాహరణకి చెబుతారు. అలా తాగం కదా మరి మనం. కాబట్టి మంచి నీళ్ళల్లో కేవలం 1 లేదా 2 డ్రాప్స్ వేసుకుని 20 లీటర్స్లో తాగడం వల్ల చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ కూడా రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది అనమాట. దీంట్లో ఈ అదనంగా ఫ్రీగా వచ్చాయి అన్నమాట. ఇప్పుడు మేము ముగ్గురు మూడు తిన్నాము, ముగ్గురు మూడు తిన్నాము అనమాట. ఇదిగోండి, ఇవి కూడా పంచ తులసి ట్యాబ్లెట్స్ అనమాట. ట్యాబ్లెట్స్ కాదు, మన చాక్లెట్ లాగా ఉంటాయి. అదనమాట. చాలా అంటే చాలా మంచిదండి. ఈ పంచ తులసి అంటే ఈ కాలం ఈ 2-3 నెలలు వాడచ్చు అనమాట. ఇది విషయం. ఇంకేంటి, ఈ కొత్తిమీర, ఈ పుదీనా చాలా అంటే చాలా మంచిది కదా మరి. అందుకని ఇది ఓన్లీ ఈ కట్ట అంట తిరుపతిలో అండి తెచ్చాను. చూడండి ఎంత పెద్ద కట్ట. ఇది 10 రూపాయలు అంటండి, కట్ట 10 రూపాయలు అంట. అందుకని తీసుకున్నాను అనమాట. ఇక్కడ మాకైతే 50 రూపాయలండి ఈ కట్ట, ఇది కూడా 10 రూపాయలు. ఓకే, అందుకని తీసుకున్నాను అనమాట. మిగతాటిన్ని రేట్లు చాలా ఎక్కువే. ఇవి వచ్చి కాలు కిలో 50 రూపాయలు, ఇవి వచ్చి అరకిలో 50 రూపాయలు, ఈ శామ దుంపలు వచ్చి అరకిలో 30 రూపాయలు ఇలా అన్నమాట. ఓకే, ఆ పూలు వచ్చి 100 రూపాయలు హాఫ్ కిలో. అదే విషయం. ఓకే, మీతో పంచుకోవాలనిపించి పంచుకున్నాను. వాళ్ళకంట ఇప్పుడే వచ్చానుగా కాబట్టి అశోకుడికి పొట్లకాయ బజ్జీలు అంటే చేసి పెడతాను. ఒక కాయ కట్ చేస్తాను, రేపు 2 కాయలు కూర చేస్తాను వెరైటీగా. అది ఏంటి అనేది రేపు చూద్దరు కానీ. ఓకే, ఈ రోజుకి వీడియోలు ఏం పెట్టలేదు అనుకుంటూ ఉంటారు అందరూ కూడాను, వీడియోలు ఏం పెట్టలేదని ఇది కారణం అన్నమాట. Okay, okay, bye.